జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. Raama Rajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామాయణం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. రామచంద్రస్వామి యొక్క ప్రవర్తన ముఖ్యంగా రామాయణంలో ఒక రామచంద్రుడే కాదండి, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల యొక్క ప్రవర్తనని, అదేవిధంగా సీతమ్మ, కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయి ఒక్కొక్కరి ప్రవర్తన మనకు మానవులుగా మనం ఎలా నడుచుకోవాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాయి. అద్భుతమైనటువంటి కావ్యం శ్రీరామాయణం, వాల్మీకి మహర్షి అందించినటువంటి శ్రేష్టమైనటువంటిది. రామచంద్రస్వామిని అందరూ పూజిస్తూ ఉంటాం మనం, ఆలయాలు కట్టి. మన అయోధ్యలో కూడా నూతనంగా రామచంద్రస్వామి యొక్క దివ్య మందిరాన్ని, భవ్య మందిరాన్ని కూడా మనం నిర్మించుకున్నాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని ప్రార్థించుకుంటాం. ఎటువంటి వాడండి రామచంద్రుడు? ఆపదాం అపహర్తారం, ఆపదలన్నీ తొలగించేవాడు. ఏమండి స్వామి నాకు ఆపదలు కలిగాయి, ఆపదలు తొలగించండి తొలగించండి అని ప్రార్థించుకుంటాం కదా. అందుకని స్వామి ఏం చేస్తాడు? ఆపదాం అపహర్తారం, మన ఆపదలన్నిటినీ తొలగించి వేస్తాడట. దాతారం సర్వసంపదాం, దాతారం మళ్ళీ ఇచ్చేస్తాడట. ఏమిస్తాడండి? సర్వసంపదాం, ఆపదలను తొలగించిన స్థలములో ఉన్నటువంటి ఖాళీని పూరిస్తాడండి. దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం అని అటువంటి రామచంద్రుడికి భూయో భూయో నమామ్యహం. ఇంత గొప్పనైనటువంటి పరాత్పరుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మనందరికీ మన బాగోగులను చూచి మనకు కావలసినటువంటి సకల సంపదలను ఇవ్వడానికి, మనకున్నటువంటి సకల కష్టములను తొలగించడానికి విచ్చేసినటువంటి అవతార రూపమే శ్రీరామ అవతారం. ఆ రామావతారం యొక్క విశేషాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం మన Raama Rajyam TV ద్వారా. ఆదరిస్తున్న మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి Raama Rajyam TV వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనం బాలకాండలోని విషయంలో ఉన్నాం.
దశరథ మహారాజు చాలా సంతోషంతో రామచంద్రస్వామికి పట్టాభిషేకం అని నిర్ణయం చేశారు. ఆ తర్వాత ఆ సంతోషంతో వశిష్ఠ మహర్షికి తెలియజేశారు, అన్ని సంభారాలన్నీ సమకూర్చండి రేపు కావలసినటువంటి పట్టాభిషేకానికి అని. ఆ పనిలో అందరూ ఉన్నారు. అయోధ్య నగరం అంతా కూడా ఆనంద డోలికల్లో ఉంది. అందరూ చక్కగా ఇంటి ముందు కళ్ళాపి చల్లడం, ముగ్గులు పెట్టడం, సుగంధ ద్రవ్యాలతో ఆ నగర వీధి అంతా కూడా శుభ్రంగా చేయబడి ఉందట. తోరణాలు కట్టుకున్నారు, మామిడాకు తోరణాలు, అదేవిధంగా పుష్పమాలికల తోరణాలు, ఇల్లంతా శుభ్రం చేసుకొని అంతా సందోహంగా ఉన్నారు. ఆ సమయంలో కైకేయి యొక్క దాసి మంధర అండి. మంధర ఆ కైకేయి మందిరం యొక్క పై అంతస్తుకు వెళ్ళింది. అక్కడి నుండి కిందికి చూసేసరికి ఈ సంతోషకరం అంతా కనిపిస్తుంది. నగరం అంతా ఇంత సంతోషంగా ఉందేమిటి అని ఆ పక్కన ఉన్నటువంటి మరో దాసిని అడిగిందట. అడిగితే ఆవిడ చెప్పింది, అయ్యో రాజుగారు ఇప్పుడే సభలో ప్రకటన చేశారు, రేపే రామచంద్రుడికి పట్టాభిషేకమట, యువరాజ పట్టాభిషేకం అని. వెంటనే మంధర గబగబా ఆ భవనం నుండి కిందికి దిగి కైకమ్మ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి కైకమ్మను ఈ మాట చెప్తుందండి, ఇంకా పడుకొని ఉన్నావా లే అంటుందండి. అంటే స్వతంత్రంగా ఈ మంధర ఎవరు అంటే కైకేయికి వాళ్ళ నాన్నగారు వివాహము జరిగినప్పుడు ఆడపిల్లతో పాటు అరణంగా కొద్దిగా సంభారాలను ఇస్తారు. అరణపు ఆస్తి అంటారు కదా, ఆభరణాలు, నగలు, పంటలు, పొలాలు అవి వాటిని ఇస్తూ అదేవిధంగా ఈ చిన్నప్పటి నుండి పెంచినటువంటి దాది ఆయ అయినటువంటి ఈ మంధరని కూడా పంపించాడనమాట. అలా వచ్చింది కేకయ రాజ్యం నుండి అరణముగా వచ్చినటువంటి దాసి ఈ మంధర. ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి, నీకు ఈ విషయం తెలుసా కైకమ్మ, రేపొద్దున రామచంద్రుడికి యువరాజ పట్టాభిషేకమట, నగరమంతా కూడా అందరూ ఆనందంగా సంతోషంగా ఉన్నారు అని తెలియజేస్తుంది. కైకమ్మ వెంటనే, ఆహా ఎంత మంచి వార్త చెప్పావే నాకు అని తన మెడలో ఉన్నటువంటి రత్నహారాన్ని తీసి ఇచ్చిందండి. ఏమిటి రత్నహారాలు తీసుకోవడానికి కాదు నేను అడిగిందంటే, కాదు కాదు రామచంద్రుడికి పట్టాభిషేకం అంటే నాకు చాలా సంతోషం. సంతోషపడని వారెవరండి, అందరూ రాముడి గురించి చెప్పుకునేవారండి ఆనాడు. కైకమ్మకి కూడా రామచంద్రుడు అంటే ఇష్టమే. నాకు రామచంద్రుడు అంటే నాకు చాలా ప్రీతి, ఇంత శుభవార్త చెప్పావు, ఇంకేం కావాలన్నా అడుగు ఇస్తాను అంటుంది కైకమ్మ. కానీ మంధర, చీచీ నువ్వు ఇలా అనకూడదు, రాముడు పట్టాభిషిక్తుడవుతే నీ కుమారుడైనటువంటి భరతుడు నీవు గొప్పవారుగా ఉండరు, పక్కన కూర్చోవలసి వస్తుంది. ఇది భావన ఆమెకు. అందుకని దుర్బోధ చేసింది. వెంటనే మనసంతా మార్చివేసింది మంధర కైకేయి యొక్క మనస్సు.
ఏమిటమ్మా అలా అంటావు? నాకు రాముడైనా ఒకటే, భరతుడైనా ఒకటే, నాకు భరతుడెలాగో రాముడు కూడా అలాగే అని చెప్తుంది కైకమ్మ. ఎంత చెప్పినా కూడా మంధర వినిపించుకోదు. రాజు రామచంద్రుడు యువరాజు అయితే రాజమాత ఎవరవుతారు? కౌసల్యాదేవి రాజమాత అవుతుంది. అప్పుడు నువ్వు రాజమాత అయిన కౌసల్యాదేవి దగ్గర పక్కకు చేతులు కట్టుకొని నిల్చొని ఉండాలి, నువ్వే రాజమాతగా ఉండాలి, ఊహించుకో అంటూ ఇలా అనేక చాలా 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 విషయాలను చెప్పిందండి. ఎంతసేపు చెప్పినా కైక మాత్రం మనసు మార్చుకోలేదు. కానీ ఒకే విషయాన్ని ఒక 4-5 సార్లు చెబుతూ ఉంటే అసత్యమైనా సత్యంగానే భాసిస్తుంది. అలా చెప్పి చెప్పేసరికి కైక మనస్సు మారిపోయింది. సరే అయితే ఏం చేయమంటావు అనిందండి. అసలు ఆలోచన కూడా రావట్లేదు కైకమ్మకి. ఏం చేయమంటావు ఇప్పుడు చెప్పు అంది మంధరని. సరే అలా అడిగావు, ఇప్పుడు నేను చెప్తాను విను మంధర అన్నది కైకమ్మ. నేను ఒక మాట చెప్తాను ఇప్పుడు విను అంటే, సరే చెప్పు అసలు ఏం చేయమంటావు అని అడిగింది కైక. దశరథ మహారాజుకు నువ్వంటే చాలా ప్రీతి, చిన్న భార్య అండి, చిన్న భార్య కనుక నువ్వంటే చాలా ప్రీతి. ఏ విషయమైనా ముందు నీకు చెప్పడానికే వస్తాడు, వచ్చిన వెంటనే నేను ఒక విషయాన్ని చెప్పాలి, ఏం చెప్పమంటావు అని అడుగుతుంది. ఏమీ లేదు, రామచంద్రుడికి పట్టాభిషేకం అన్న సమయానికి భరతుడికి పట్టాభిషేకం జరగాలి, యువరాజ పట్టాభిషేకం రాముడికి కాదు భరతుడికి జరగాలి. ఇంకొక వరం కూడా కోరుకో, అదేమిటి అంటే రామచంద్రుడు 14 సంవత్సరములు దండకారణ్యానికి వెళ్ళాలి. ఇవి రెండు వరాలు కోరుకోవాలా, ఎందుకు అన్నది. ఎందుకేమిటి, నీకు ఎప్పుడో ఒకసారి దశరథ మహారాజు నీకు రెండు వరాలు ఇస్తానన్నాడు, ఆ వరాలు నువ్వు ఇంకా కోరుకోలేదు, అవి ఇప్పుడు అడుగు, ఆ కోరిక ఇప్పుడు కోరు, ఆ వరాలను ఇప్పుడు కోరు అని చెప్పింది. ఎంత దాసి, ఇప్పుడు అయోధ్యలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రామచంద్రుడు అంటే చాలా ఇష్టంగా ఉండి రామచంద్రుడి కోసం ప్రతినిత్యము కూడా ఆలయానికి వెళ్ళి నమస్కరించుకొని రాముడు క్షేమంగా ఉండాలని కోరుకునేటటువంటి మనస్తత్వం. దశరథ మహారాజు కూడా ఎవరైతే మీకు రాముడు యువరాజుగా ఉండడం ఇష్టమేనా అని అడిగిన వెంటనే కూడా భవనమంతా కంపించేటట్లుగా చాలా ఇష్టమని హర్షాన్ని వ్యక్తం చేసి చెప్పారు. అటువంటి రామచంద్రుడిని అరణ్యాలకు పంపడమా అని రెండు వరాలు, నీ కుమారుడే యువరాజు కావాలి, ఒకటవ వరం అడుగు ఏమిటంటే భరతుడికి పట్టాభిషేకము, రెండవ వరం ఏమిటి అంటే రామచంద్రుడు వనవాసములకు వెళ్ళాలి అని చెప్పిందండి. తర్వాత ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.